నమస్కారం. ఈ వారం అంటే పాకిస్థాన్ ఆర్మీ చీఫ్ అమెరికాలో చేసిన కొన్ని వ్యాఖ్యలు కొంచెం పెద్ద చర్చే రేపాయి కదా.
అవును, అంతర్జాతీయంగా చాలా చర్చ జరుగుతోంది.
అసలేంటి కథ? మన దగ్గర కొన్ని యూట్యూబ్ విశ్లేషణలున్నాయి. వాటి ఆధారంగా ఆ, ఈ సంఘటనల వెనుక ఉన్న రాజకీయాలు, వ్యూహాలు, వాటి ప్రాముఖ్యతను కొంచెం లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా విడమర్చి చూద్దాం.
సరే, ముందుగా అసలు ఏం జరిగింది? పాకిస్థాన్ ఆర్మీ చీఫ్ Asim Munir ఆయన అమెరికా వెళ్లారు.
ఫ్లోరిడాలో సెంట్కామ్ ప్రధాన కార్యాలయానికి.
అక్కడికి వెళ్లి భారత్పై చాలా అంటే చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అణుదాడి ప్రస్తావన తెచ్చారు.
అవును, తమ దగ్గర కూడా ఆ సామర్థ్యం ఉందని, సగం ప్రపంచాన్ని నాశనం చేయగలమని హెచ్చరించారు.
అంతేకాదు, సింధూ నదీ జలాల ఒప్పందం ప్రకారం పాకిస్తాన్కు వెళ్లే నదులపై మనం కడుతున్న డ్యాంలున్నాయి కదా, వాటిని క్షిపణులతో కూల్చేస్తామని అనడం అది నిజంగా కలకలం రేపింది.
ఉన్నాయి. ఇది అంటే గతంలో పెహల్గాం దాడికి ముందు కూడా ఆయన ఇలాంటి రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారని కొందరు గుర్తు చేస్తున్నారు.
ఓహో, అవునా?
ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఆ సందర్భం. అది అమెరికా సెంట్రల్ కమాండ్ అంటే సెంట్కామ్ కమాండర్ మార్పు వేడుకన్నమాట.
ఆ
మైకల్ కురిల్లా స్థానంలో బ్రాడ్ కూపర్ వచ్చారు.
కరెక్ట్.
ఈ సెంట్కామ్ పరిధిలోకి మధ్యప్రాచ్యం, పాకిస్తాన్ లాంటి కీలక ప్రాంతాలు వస్తాయి. అందుకే ఇది ముఖ్యం.
అంటే పాకిస్తాన్ వాళ్లకు చాలా కాలంగా కీలక భాగస్వామి కదా?
అవును, దశాబ్దాలుగా. పాక్ మాజీ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ కూడా చెప్పారు, అమెరికా ప్రయోజనాల కోసం పాకిస్తాన్ బాగా పనిచేసిందని.
అయితే కేవలం ఒక కమాండర్ మార్పు వేడుకలో పాక్ చీఫ్కి ఇంత పెద్ద వేదిక ఇచ్చి భారత్పై ఇలాంటి వ్యాఖ్యలు చేసే అవకాశం ఇవ్వడం, దీని వెనుక అమెరికా ఉద్దేశమేమై ఉంటుంది? అంటే ట్రంప్ పరిపాలనలో జరిగిందంటున్నారు కదా దీన్ని.
ఆ ప్రశ్నలు వస్తున్నాయి. భారత్ను ఇబ్బంది పెట్టడమా, లేక ఇరాన్పై ఒత్తిడి పెంచే ఎత్తుగడలో భాగమా అనేది స్పష్టంగా తెలియదు.
నిజమే, ఆలోచించాల్సిన విషయమే.
దానికి తోడు ఇంకో విషయం చూడండి. సెంట్కామ్ అడ్మిరల్కు పాకిస్తాన్ వాళ్ల అత్యున్నత పౌర పురస్కారం ఇచ్చింది, నిషానే ఇంతియాజ్.
ఓ, అంటే బంధం చాలా బలమైనదన్నమాట.
అవును, అంటే తెరవెనక అమెరికా ఉండి పాకిస్తాన్ ద్వారా ఒత్తిడి తెస్తోందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
మరి దీనిపై మన స్పందన, భారత్ ఎలా రియాక్ట్ అయింది?
చాలా గట్టిగా స్పందించింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఏ శక్తి భారతదేశాన్ని అగ్రరాజ్యంగా ఎదగకుండా ఆపలేదని అన్నారు.
ఆ పరోక్షంగా గట్టి సంకేతం పంపినట్టే.
ఖచ్చితంగా. భారత్ ఎదుగుదల చూసి ఓర్వలేకపోతున్నారని కూడా అన్నారు. అలాగే సైనిక పరంగా కూడా స్పష్టత ఇచ్చారు.
ఎవరు?
మన వైమానిక దళానికి చెందిన ఎయిర్ మార్షల్ ఏపీ సింగ్.
ఆయన బాలాకోట్ దాడుల తర్వాత జరిగిన ఆపరేషన్ సింధూర్ గురించి కొన్ని విషయాలు బయటపెట్టారు.
ఏం చెప్పారు?
మన ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ ఉంది కదా, అది కనీసం ఐదు పాకిస్తానీ యుద్ధ విమానాలను కూల్చివేసిందని కన్ఫర్మ్ చేశారు.
ఐదు విమానాలనా? వాటిలో ఎఫ్ సిక్స్టీన్లు కూడా ఉన్నాయా అమెరికావి?
అవును, అమెరికా తయారీ ఎఫ్ సిక్స్టీన్లతో సహా. అంతేకాదు, ఒక పెద్ద నిఘా విమానం, అంటే ఏడబ్ల్యూఎస్ లాంటిది, దాన్ని కూడా కూల్చేశారట.
ఇది చాలా పెద్ద విషయం కదా. మరి నేలపై కూడా ఏమైనా జరిగిందా?
జరిగింది. నేలపై ఉన్న ఎఫ్ సిక్స్టీన్ విమానాల హ్యాంగర్పై కూడా మనవాళ్లు దాడి చేశారని, అక్కడ కూడా కొన్ని ఎఫ్ సిక్స్టీన్లు దెబ్బతిన్నాయని ఏపీ సింగ్ గారు తెలిపారు.
ఓ my God! ఇన్ని రోజులు ఈ విషయం బయటకు రాలేదా?
ఇప్పుడే అధికారికంగా ధృవీకరించారు. ఇది కేవలం సైనిక విజయమే కాదు, ఇన్ఫర్మేషన్ వార్ఫేర్లో, అంటే సమాచార యుద్ధంలో కూడా ఒక ముఖ్యమైన అడుగు.
బహుశా ఆలస్యంగా వేశారు.
అంటే అప్పట్లో అమెరికా జోక్యం చేసుకోవడానికి కారణం వాళ్ల ఎఫ్ సిక్స్టీన్ల ప్రతిష్ట దెబ్బతింటుందనే భయమా?
విశ్లేషకులు అదే అంటున్నారు. తమ విమానాల సామర్థ్యంపై ప్రశ్నలొస్తాయని లేదా జరిగిన నష్టం బయటపడకూడదని అమెరికా భావించి ఉండొచ్చు.
ఇది కాకుండా ఆర్థిక పరంగా కూడా ఏవో ఒత్తిళ్లున్నాయంటున్నారు. సుంకాలవి.
ఉన్నాయి. అమెరికా మన వస్తువులపై, ముఖ్యంగా టెక్స్టైల్స్, పండ్లు, వీటిపై సుంకాలు పెంచడం లేదా ప్రతిపాదించడం జరిగింది. రాబిన్ బ్రూక్స్ లాంటి వాళ్ళు అడిగారు కదా, చైనా కన్నా భారత్పైనే ఎందుకు ఇంత కఠినంగా ఉంటున్నారని.
అవును, ఆ ప్రశ్న కూడా ఉంది. దానికి తోడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఉగ్రవాద సంస్థగా అమెరికా గుర్తించడం, అది పాకిస్తాన్కు చేసిన మేలుగానే చూడాలి.
అంటే ఇవన్నీ కలిపి చూస్తే పాకిస్తాన్ వ్యాఖ్యలు, అమెరికా వైఖరి, ఈ సుంకాలు అన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయన్నమాట.
ఖచ్చితంగా. ఇదొక బహుముఖ వ్యూహంలా కనిపిస్తోంది. భారతదేశంపై వివిధ కోణాల్లో ఒత్తిడి పెంచే ప్రయత్నం.
అంటే మనం చాలా అప్రమత్తంగా ఉండాలి.
అవును, ఈ పరిణామాలన్నీ అదే సూచిస్తున్నాయి. మన సార్వభౌమ అధికారాన్ని, జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవాలి. అంతర్జాతీయ ఒత్తిళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవాలి. జరిగిన వాస్తవాలను ప్రపంచానికి బలంగా చెప్పాలి. అంటే ఆ సమాచార యుద్ధంలో మనం వెనుకబడకూడదు.
అలాగే మన రక్షణ సామర్థ్యాలు, ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటివి.
వాటిని నిరంతరం మెరుగుపర్చుకోవడం ఎంత కీలకమో ఇది మళ్లీ స్పష్టం చేసింది.
సరే, ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన. ఇలాంటి క్లిష్టమైన అంతర్జాతీయ పరిస్థితుల్లో, అంటే బయటి నుంచి ఇన్ని రకాల వ్యూహాత్మక ఒత్తిళ్లు వస్తున్నప్పుడు, ఒక దేశం తన ప్రయోజనాలను, ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ దౌత్యపరమైన సమతుల్యతను ఎలా సాధించగలదు?
ఇది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నే.